Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. సమాజాన్ని జాతి నిర్మాణం అన్న దానితో అనుసంధానించాలన్న లక్ష్యంతోనే హెడ్గేవార్ ఆర్ఎస్ఎస్ను స్థాపించారని, గత వంద సంవత్సరాలుగా ఈ ఆలోచనతోనే సంఘ్ పనిచేస్తుందని ఆర్ఎస్ఎస్ అఖిల భారతీయ ప్రచార ప్రముఖ్ సునీల్ అంబేకర్ గారు తెలియజేశారు. సంఘ్ నడుపుతున్న శాఖల ద్వారా క్రమశిక్షణ, దేశభక్తి, సేవా స్ఫూర్తిని పెంపొందుతుందని, దీని ద్వారా సమాజంలో జాతీయ చైతన్యం విస్తరిస్తుందన్నారు. సంఘ్ కార్య శతాబ్ది సందర్భంగా జైపూర్లోని సవాయ్ మాన్సింగ్ ఇండోర్ స్టేడియంలో భారత్ బోధ్ కార్యక్రమం జరిగింది. ఇందులో అన్ని వర్గాల మేధావులు, యువకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా సునీల్ జీ మాట్లాడుతూ స్వతంత్రోద్యమం, దేశ విభజన, ఎమర్జెన్సీ, వేర్పాటువాద కాలంలో ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు చురుకైన సానుకూల పాత్ర పోషించారన్నారు. స్వతంత్రోద్యమ సమయంలో సంఘ్ వ్యవస్థాపకులు హెడ్గేవార్ రెండుసార్లు జైలుకెళ్లారన్నారు. సంఘ్ దేశాన్ని రాజకీయ కోణంలో కాకుండా సాంస్కృతిక కోణంలోనే చూస్తుందని, సమాజంలో జాతీయతను వ్యాప్తి చేయడంపైనే ప్రధానంగా దృష్టి నిలుపుతుందని వివరించారు. వ్యక్తి నిర్మాణంతోనే దేశ నిర్మాణం సాధ్యమవుతుందని సునీల్ జీ పునరుద్ఘాటించారు. నిత్య శాఖలో క్రీడలు, పాటలు, సంఘ ప్రార్థన ద్వారా సాధారణ వ్యక్తుల్లో నాయకత్వ నైపుణ్యాలు, సేవా స్ఫూర్తి అనేవి అభివృద్ధి చెందుతాయని తెలిపారు. సంఘులో బాధ్యతలు అనేవి ఆకాంక్షల కంటే లక్షణాలు, కుశగ్ర బుద్ధి, సామర్థ్యమన్న లక్షణాల ఆధారంగానే అప్పగించడం జరుగుతుందన్నారు. హిందుత్వ అనేది రాజకీయ భావనే కానే కాదని, వేల సంవత్సరాలుగా వస్తున్న సాంస్కృతిక మానవ కళ్యాణ పరంపరని సునీల్ జీ అభివర్ణించారు. దేశంలో విభజనావాదం అన్న గందరగోళాన్ని వ్యాప్తి చేస్తున్న శక్తులు జాతీయ భద్రతకు తీవ్రమైన ముప్పని, దీనిని ఎదుర్కోవడంలో సమాజం పాత్ర చాలా ఉందన్నారు. దేశ రక్షణ అనేది కేవలం సైన్యం బాధ్యత మాత్రమే కాదని, అవగాహన కలిగిన బాధ్యతాయుతమైన పౌరుల పాత్ర కూడా ఉంటుందన్నారు. సోషల్ మీడియాలో వ్యాప్తి చెందుతున్న పుకార్ల పట్ల జాగ్రత్తగా ఉండాలని, తప్పుడు సమాచారాన్ని ఫార్వర్డ్ చేయొద్దని మరియు అనుమానాస్పద కార్యకలాపాలపై నిఘా ఉంచాలని విజ్ఞప్తి చేశారు. భారతదేశం సైనికంగా, ఆర్థికంగా మరియు సాంస్కృతికంగా బలోపేతం కావాలని, దీని ద్వారా ఎలాంటి దుష్ట శక్తులు భారత్పై దృష్టి పెట్టలేవన్నారు. ఆత్మవిశ్వాసంతో నిండిన సమాజం అభివృద్ధి పంతాలో ముందుకు సాగితే రాబోయే ఇరవై సంవత్సరాలు దేశానికి చాలా ముఖ్యమైనవని అభిప్రాయపడ్డారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి రోజు చెప్తుంది అంటే R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పే ఉంది, లేదా అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.